ఓం రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకుని వెళితే రాజరాజేశ్వరి దేవి లలితా అమ్మవారి అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. శుక్రహోర ఉన్న సమయంలో నూతన వస్తువులు కొనుగోలు చేయడానికి, నూతన వస్త్రాలు ధరించడానికి అనుకూలం. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయడానికి శుక్రహోర అనుకూలిస్తుంది. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేసి ప్రయోజనాలు పొందడానికి శుక్రహోర అనుకూలిస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేయడానికి, అధికారులతో కీలకమైన చర్చలు చేయడానికి శుక్రహోర మంచిది. కొత్తగా కొన్న వాహనాలు, బండి కానీ కారు కానీ మొదటిసారి ఉపయోగించడానికి కూడా శుక్రహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేస్తే సమస్త శుభాలు. ఓం రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకుని వెళితే రాజరాజేశ్వరి దేవి లలితా అమ్మవారి అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. శుక్రహోర ఉన్న సమయంలో నూతన వస్తువులు కొనుగోలు చేయడానికి, నూతన వస్త్రాలు ధరించడానికి అనుకూలం. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయడానికి శుక్రహోర అనుకూలిస్తుంది. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేసి ప్రయోజనాలు పొందడానికి శుక్రహోర అనుకూలిస్తుంది. అలాగే తీర్థయాత్రలు చేయడానికి, అధికారులతో కీలకమైన చర్చలు చేయడానికి శుక్రహోర మంచిది. కొత్తగా కొన్న వాహనాలు, బండి కానీ కారు కానీ మొదటిసారి ఉపయోగించడానికి కూడా శుక్రహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేస్తే సమస్త శుభాలు. ఓం రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభాయై నమో నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు చదువుకుని వెళితే రాజరాజేశ్వరి దేవి లలితా అమ్మవారి అనుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించవచ్చు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శుక్రహోర ఉంటుంది. శుక్రహోర ఉన్న సమయంలో నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు ధరించడానికి అనుకూలం. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి శుక్రహోర అనుకూలిస్తుంది. స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేసి ప్రయోజనాలు పొందటానికి శుక్రహోర అనుకూలిస్తుంది. అలాగే తీర్థయాత్ర చేయటానికి, అధికారులతో కీలకమైన చర్చలు చేయటానికి శుక్రహోర మంచిది. కొత్తగా కొన్న వాహనాలు, బండి కానీ కారు కానీ మొదటిసారి ఉపయోగించడానికి కూడా శుక్రహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు చేస్తే సమస్త శుభ. ఓం రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్య.
దేవుళ్ళు మీ ఇంట్లోకి వస్తున్నారా లేదా అని ఎలా తెలుసుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకవేళ దేవుళ్ళు మీ ఇంట్లోకి ఎంటర్ అయితే మీ ఇల్లు మొత్తం ఓ స్వచ్ఛమైన ఫ్రాగ్రెన్స్ స్మెల్ వస్తుంది. కానీ ఆ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందో మాత్రం అర్థం కాదు. అలాగే మీకు ప్రశాంతంగా ఉన్నాము అనే అనుభూతి కలుగుతుంది. ఒకవేళ మీరు పూజ చేసే సమయంలో ఆవులు, సీతాకోక చిలుకలు లేదా చీమలు వంటివి మీ చుట్టూ తిరిగినా లేదా మీ ఇంటి ముందుకు వచ్చినా దేవుళ్ళు మీ ఇంట్లోకి వచ్చారు అని సంకేతం. అండ్ అలాగే చిన్నపిల్లలు దేవుళ్ళను చూడగలరట. వాళ్ళు దేవుళ్ళను చూస్తే బాగా గట్టిగా నవ్వుతారట. పేజ్ ని ఫాలో చేసి ఈ ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ కి. దేవుళ్ళు మీ ఇంట్లోకి వస్తున్నారా లేదా అని ఎలా తెలుసుకోవాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకవేళ దేవుళ్ళు మీ ఇంట్లోకి ఎంటర్ అయితే మీ ఇల్లు మొత్తం ఓ స్వచ్ఛమైన ఫ్రాగ్రెన్స్ స్మెల్ వస్తుంది. కానీ ఆ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుందో మాత్రం అర్థం కాదు. అలాగే మీకు ప్రశాంతంగా ఉన్నాము అనే అనుభూతి కలుగుతుంది. ఒకవేళ మీరు పూజ చేసే సమయంలో ఆవులు, సీతాకోక చిలుకలు లేదా చీమలు వంటివి మీ చుట్టూ తిరిగినా.
అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రి నిద్రపోయే ముందు తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోండి. దానివల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఉత్తర దిక్కు అంటే కుబేర స్థానం కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో కొద్దిగా నీళ్లు చిలకరించి ఆ తర్వాత నిద్రపోండి. కుబేర స్థానమైన ఉత్తర దిక్కులో ఆడవాళ్ళు నిద్రపోయే ముందు కాసి నీళ్లు జల్లి నిద్రపోతే కుబేరుడి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. అలాగే నైరుతి దిక్కు అనేది ఇంటి యజమానికి సంబంధించిన స్థానం. ఆడవాళ్ళు ఎప్పుడు రాత్రి నిద్రపోయే ముందు నైరుతి దిక్కులో చీకటి లేకుండా చూసుకోండి ఇంట్లో. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రి నిద్రపోయే ముందు తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోండి. దానివల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఉత్తర దిక్కు అంటే కుబేర స్థానం కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో కొద్దిగా నీళ్లు చిలకరించి ఆ తర్వాత నిద్రపోండి. కుబేర స్థానమైన ఉత్తర దిక్కులో ఆడవాళ్ళు నిద్రపోయే ముందు కాసి నీళ్లు జల్లి నిద్రపోతే కుబేరుడి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. అలాగే నైరుతి దిక్కు అనేది ఇంటి యజమానికి సంబంధించిన స్థానం. ఆడవాళ్ళు ఎప్పుడు రాత్రి నిద్రపోయే ముందు నైరుతి దిక్కులో చీకటి లేకుండా చూసుకోండి ఇంట్లో. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రి నిద్రపోయే ముందు తప్పకుండా కుంకుమ బొట్టు పెట్టుకుని నిద్రపోండి. దానివల్ల లక్ష్మీదేవి మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే ఉత్తర దిక్కు అంటే కుబేర స్థానం కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు ఇంట్లో హాల్లో ఉత్తర దిక్కులో కొద్దిగా నీళ్లు చిలకరించి ఆ తర్వాత నిద్రపోండి.
కుబేర స్థానమైన ఉత్తర దిక్కులో ఆడవాళ్ళు నిద్రపోయే ముందు కాసి నీళ్లు జల్లి నిద్రపోతే కుబేరుడి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షము కలుగుతుంది. అలాగే నైరుతి దిక్కు అనేది ఇంటి యజమానికి సంబంధించిన స్థానం. ఆడవాళ్ళు ఎప్పుడు రాత్రి నిద్రపోయే ముందు నైరుతి దిక్కులో చీకటి లేకుండా చూసుకోండి ఇంట్లో. అలాగే ఆడవాళ్ళు రోజు రాత్రి నిద్రపోయే ముందు తప్ప
తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి సైన్స్ కి కూడా అంతుపట్టని కొన్ని విషయాలున్నాయి. స్వామి విగ్రహం వెనక చెవు పెట్టినట్టయితే మీకు సముద్రపు అలల శబ్దం వస్తుంది. కానీ ఆ సౌండ్ మాత్రం ఎక్కడి నుంచి వస్తుంది అనే దానికి ఎలాంటి ఆధారాలు లేవు. స్వామి వారి మొహానికి తరచూ చెమట పడుతూనే ఉంటుంది. పండితులు ఎంత తుడిచినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. అలాగే స్వామి వారి తలకు నిజమైన జుట్టుంది. ఓ రాతి విగ్రహానికి జుట్టు ఎలా వచ్చింది అనే దానికి ఇప్పటికీ ఆధారాలు లేవు. స్వామివారి విగ్రహం ఏ టైంలో అయినా 110 డిగ్రీల ఫారెన్ హీట్ టెంపరేచర్ తో చాలా వేడిగా ఉంటుంది. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అని సైన్స్ కూడా ప్రూవ్ చేయలేకపోయింది. నాలెడ్జ్ వర్త్ అనిపిస్తే లైక్ చేసి. తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి సైన్స్ కి కూడా అంతుపట్టని కొన్ని విషయాలున్నాయి. స్వామి విగ్రహం వెనక చెవు పెట్టినట్టయితే మీకు సముద్రపు అలల శబ్దం వస్తుంది. కానీ ఆ సౌండ్
శ్రీ మాత్రే నమః. ఏ రాశిలో పుట్టిన స్త్రీలు భర్తలకు అదృష్టాన్ని తీసుకొస్తారో తెలుసుకుందామా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి రాశి చక్రం అతని స్వభావం, ప్రత్యేక లక్షణాలను అంచనా వేయగలదు. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని రాశి చక్రాల స్త్రీలు వివాహం తర్వాత వారి భర్తలకు చాలా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఈ రాశుల స్త్రీలని వివాహం చేసుకున్న వారికి జీవితంలో డబ్బుకు ఎటువంటి కొరత అనేది ఉండదని నమ్ముతారు. అలాంటి స్త్రీలు లక్ష్మీదేవి రూపమని నమ్ముతారు. స్త్రీ ఉన్న ఇంట్లో ఆర్థిక సమస్యలు జీవితంలో ఎప్పుడూ ఉండవు. వివాహానంతరం స్త్రీలు అకస్మాత్తుగా తమ భర్తల అదృష్టాన్ని ప్రకాశవంతం చేయడం కూడా కనిపిస్తుంది. ఏ రాశుల వారు తమ భర్తలకు అదృష్టవంతులుగా భావిస్తారో తెలుసుకుందాం. మేషరాశి వారు, సింహం రాశి వారు, మకర రాశి వారు, అలాగే కుంభరాశి వారు. శ్రీ మాత్రే నమః. ఏ రాశిలో పుట్టిన స్త్రీలు భర్తలకు అదృష్టాన్ని తీసుకొస్తారో తెలుసుకుందామా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి రాశి చక్రం అతని స్వభావం, ప్రత్యేక లక్షణాలను అంచనా వేయగలదు. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని రాశి చక్రాల స్త్రీలు వివాహం తర్వాత వారి భర్తలకు చాలా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఈ రాశుల స్త్రీలని వివాహం చేసుకున్న వారికి జీవితంలో డబ్బుకు ఎటువంటి కొరత అనేది ఉండదని నమ్ముతారు. అలాంటి స్త్రీలు లక్ష్మీదేవి రూపమని నమ్ముతారు. స్త్రీ ఉన్న ఇంట్లో ఆర్థిక సమస్యలు జీవితంలో ఎప్పుడూ ఉండవు. వివాహానంతరం స్త్రీలు అకస్మాత్తుగా తమ భర్తల అదృష్టాన్ని ప్రకాశవంతం చేయడం కూడా కనిపిస్తుంది. ఏ రాశుల వారు తమ భర్తలకు అదృష్టవంతులుగా భావిస్తారో తెలుసుకుందాం. మేషరాశి వారు, సింహం రాశి వారు, మకర రాశి వారు, అలాగే కుంభరాశి వారు.
శ్రీ మాత్రే నమః. ఏ రాశిలో పుట్టిన స్త్రీలు భర్తలకు అదృష్టాన్ని తీసుకొస్తారో తెలుసుకుందామా? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి రాశి చక్రం అతని స్వభావం, ప్రత్యేక లక్షణాలను అంచనా వేయగలదు. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని రాశి చక్రాల స్త్రీలు వివాహం తర్వాత వారి భర్తలకు చాలా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. ఈ రాశుల స్త్రీలని వివాహం చేసుకున్న వారికి జీవితంలో డబ్బుకు ఎటువంటి కొరత అనేది ఉండదని నమ్ముతారు. అలాంటి స్త్రీలు లక్ష్మీదేవి రూపమని నమ్ముతారు. స్త్రీ ఉన్న ఇంట్లో ఆర్థిక సమస్యలు జీవితంలో ఎప్పుడూ ఉండవు. వివాహానంతరం స్త్రీలు అకస్మాత్తుగా తమ భర్తల అదృష్టాన్ని ప్రకాశవంతం చేయడం కూడా కనిపిస్తుంది. ఏ రాశుల వారు తమ భర్తలకు అదృష్టవంతులుగా భావిస్తారో తెలుసుకుందాం. మేషరాశి వారు, సింహం రాశి వారు.
స్నానం చేసిన తర్వాత పొరపాటున కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే స్నానం పూర్తి కాగానే బకెట్ ఖాళీగా ఉంచుతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు స్నానం చేశాక బకెట్ నిండా నీళ్లు పట్టి ఆ బకెట్ ని ఉంచాలి. లేదా మీరు బకెట్ పట్టడం వీలు కాకపోతే ఆ బకెట్ స్నానం చేసిన తర్వాత పొరపాటున కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే స్నానం పూర్తి కాగానే బకెట్ ఖాళీగా ఉంచుతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు స్నానం చేశాక బకెట్ నిండా నీళ్లు పట్టి ఆ బకెట్ ని ఉంచాలి. లేదా మీరు బకెట్ పట్టడం వీలు కాకపోతే ఆ బకెట్ స్నానం చేసిన తర్వాత పొరపాటున కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఆ తప్పుల వల్ల దరిద్రం చుట్టుకుంటుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే స్నానం పూర్తి కాగానే బకెట్ ఖాళీగా ఉంచుతారు. అలా ఎప్పుడూ చేయకూడదు. మీరు స్నానం చేశాక బకెట్ నిండా నీళ్లు పట్టి ఆ బకెట్ ని ఉంచాలి. లేదా మీరు బకెట్ పట్టడం వీలు కాకపోతే ఆ బకెట్ స్నానం చేసిన తర్వాత పొరపాటున కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో లైట్ వేసి నిద్రపోండి. చిన్న లైట్ పూజ గదిలో ఉండాలి. అలాగే పూజ గదిలో వీలైతే కర్పూరము వెలిగించి అగరబత్తులు వెలిగించి నిద్రపోండి. పూజ గదిలో అగరబత్తులు వెలిగించి నిద్రపోవడం ద్వారా కూడా ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నిద్రపోయే ముందు ఆడవాళ్ళు రోజు ఓం శ్రీ. ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో లైట్ వేసి నిద్రపోండి. చిన్న లైట్ పూజ గదిలో ఉండాలి. అలాగే పూజ గదిలో వీలైతే కర్పూరము వెలిగించి అగరబత్తులు వెలిగించి నిద్రపోండి. పూజ గదిలో అగరబత్తులు వెలిగించి నిద్రపోవటం ద్వారా కూడా ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నిద్రపోయే ముందు ఆడవాళ్ళు రోజు ఓం శ్రీ.
ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో లైట్ వేసి నిద్రపోండి. చిన్న లైట్ పూజ గదిలో ఉండాలి. అలాగే పూజ గదిలో వీలైతే కర్పూరము వెలిగించి అగరబత్తులు వెలిగించి నిద్రపోండి. పూజ గదిలో అగరబత్తులు వెలిగించి నిద్రపోవటం ద్వారా కూడా ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నిద్రపోయే ముందు ఆడవాళ్ళు రోజు ఓం శ్రీ. ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో లైట్ వేసి నిద్రపోండి. చిన్న లైట్ పూజ గదిలో ఉండాలి. అలాగే పూజ గదిలో వీలైతే కర్పూరము వెలిగించి అగరబత్తులు వెలిగించి నిద్రపోండి. పూజ గదిలో అగరబత్తులు వెలిగించి నిద్రపోవటం ద్వారా కూడా ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. నిద్రపోయే ముందు ఆడవాళ్ళు రోజు ఓం శ్రీ. ఏ ఇంట్లో అయితే రాత్రిపూట పూజ గదిలో లైట్ వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు పూజ గదిలో లైట్.